హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను ఇంట్లో మనము పూజలో వాడుకునే పూలు ఉంటాయి కదా, దేవునికి పెట్టుకుంటాం కదా, ఆ పూలతోటే ఈజీగా తక్కువ ఖర్చుతో సుగంధభరితమైన dhoop sticks తయారు చేసి చూపిస్తాను. మామూలుగా మనము షాప్లో తెచ్చుకున్న dhoop sticks అయితే పొగ వస్తుంది కానీ మంచి వాసన అనేది రాదండి. కానీ మనం తయారు చేసుకున్న ఈ ధూప్ స్టిక్స్లో ఎలాంటి కెమికల్ వాడం కదా, అందుకే మంచి వాసన వస్తుందండి. ఇల్లంతా మంచి వాసనతో పాజిటివ్గా ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపిస్తుంది. ఈ పొగ మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనము ఈ వాసన పీల్చుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా మనము ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు వస్తుంది. నాకైతే ఒక 3-4 మంత్స్ వరకు వస్తాయి. ఒక 2 అవర్స్ శ్రమ అనుకోకుండా చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. మనం రోజు దేవుడికి పూలు పెట్టి పూజిస్తాం కదండి, ఆ పూలను పడేయకుండా ఇలా తీసి మనం ఒక ప్లేట్లో పెట్టుకొని ఎండకు పెట్టుకోవాలండి. ఇలా ఒక 10-15 డేస్ వరకు తీసిన పూలండి, రోజు పడేయకుండా ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మంచిగా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మంచిగా పొడి పొడిగా అయ్యే విధంగా చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పౌడర్లా చేసుకొని వీటినే dhoop stick చేసుకుంటాం కదా. ఈ పూలు గులాబీలు, చామంతులు, మల్లెలు, పారిజాత పూలు మనం దేవుడికి ఏమేమి పెట్టుకుంటామో వాటన్నింటినీ ఇలానే ఎండకు పెట్టుకోవాలండి. ఇవి మంచిగా ఎండితేనే మనకు పౌడర్ మంచిగా వస్తుంది, dhoop sticks మంచిగా అవుతాయి. ఈ పూలని ఓన్లీ మనకు ఈ పూల రెమ్మలు మాత్రమే తీసుకోవాలి. ఇక ఆడలు ఇవన్నీ తీసేసుకోవాలి. ఏమైనా ఉంటే అన్నీ తీసేసుకొని నీట్గా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పూలను మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలండి. ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మంచిగా ఎండినాయి కాబట్టి ఇలా పౌడర్లా మెత్తగా వస్తుంది. ఇలా వస్తుందండి, మంచిగా వస్తుంది. దీన్ని ఇప్పుడు ఇలానే ఉంచేసుకొని దీంట్లోకి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, మనం దేవునికి పూజించుకునేవి, హారతి ఇచ్చేవి, ఈ బిళ్ళలు ఒక 15 వరకు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి గుగ్గిలం వేసాచండి, మనము ధూపం వేయడానికి ఉపయోగిస్తాం కదా, అవి వేసుకుంటే మంచి వాసన, మంచి అమ్మవార్లకు చాలా ఇష్టం కదా, అందుకని ఇది కూడా వేసుకోవాలి. అలాగే దీంట్లోకి పచ్చకర్పూరం వేసుకోవాలండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అట పచ్చకర్పూరం. ఈ వాసన కూడా చాలా మంచిది, మన హెల్త్ కూడా చాలా మంచిది కదా, అందుకని ఇది కూడా వేసుకోండి. నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. అలాగే దీంట్లోకి దశాంగం అని దొరుకుతుందండి, పూజా స్టోర్లో దొరుకుతుంది. ఈ వాసన అయితే చాలా బాగుంటుందండి, అమ్మవార్లకు చాలా ఇష్టము. ధూపం వేయడానికి ఈ పౌడర్ వాడతారు. అందుకని మనం ఈ dhoop sticks చేసుకుంటే మనం ఇది వెలిగిస్తే సరిపోతుంది, ధూపం వేయకుండా ఇలా ఇది వేసుకోవాలి. ఇది కూడా ఒక 2 to 3 spoons వరకు వేసుకోండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు చేసుకున్నప్పుడు కొంచెం వేసి చేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను.
ఇది కూడా పూజా స్టోర్లోనే దొరుకుతుంది, ఇది కూడా వేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనము ఆవు పిడక అండి, ఇది కూడా పూజా స్టోర్లో దొరుకుతుంది. ఆవు పిడక ఒక సగం వరకు తీసుకున్నాను, ఇది కూడా వేసుకోవాలి. ఇది పీసెస్లా చేసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఆరెంజ్ పీల్ ఉంటుంది కదండి, సంత్రా అది తొక్కలు, ఇవి కూడా ఎండకు మంచిగా ఆరబెట్టుకున్నాయండి. ఇది కూడా కొంచెం వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని కూడా మెత్తని పౌడర్లా వచ్చేలా మంచిగా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. మెత్తగా అవ్వాలండి, ఎందుకంటే మెత్తగా కాలేదంటే ఈ పూలు ఏవి సరిగా ఎండలేదని అర్థం. పూలు సరిగా ఎండకపోతే మాత్రం పౌడర్ అనేది మెత్తగా రాదు. ఇలా మెత్తగా వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకి కాగిన ఆవు నెయ్యి అండి, కాగపెట్టుకొని పెట్టుకోవాలి, వేడి చేసుకొని మంచిగా. అలాగే కొంచెం రోజ్ వాటర్ కూడా దీంట్లో వాడతాము. వీటిని ఇప్పుడు ఈ కాగబెట్టుకున్న నెయ్యిని కూడా వేసుకోవాలి. ఈ ఆవు నెయ్యి ఆవిరి కూడా చాలా మంచిదండి. వేడిగా అయినప్పుడు, వేడి చేసినప్పుడు ఈ పొగలో ఈ ఆవు నెయ్యిది మంచిదట, అందుకని ఇది కూడా వాడాలి. అలాగే మంచిగా వెలిగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఆవు నెయ్యి. అలాగే దీంట్లోకి రోజ్ వాటర్ కూడా కొంచెం వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలండి. ఎందుకంటే నేను స్పూన్తో కలుపుతున్నాను అంటే వేడిగా ఉంది ఆవు నెయ్యి, అందుకనే కాలుతుందని. ఇప్పుడు చేతితోటి మంచిగా పిండి ముద్దలా వచ్చేలా కలుపుకోవాలండి. బాగా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా రావాలి. మీరు మొత్తం రోజ్ వాటర్ అయినా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇది చేసుకునేటప్పుడు మాత్రం మంచిగా తలస్నానం చేసుకొని చేసుకోండి. మనం పూజకు వాడతాం కాబట్టి తలస్నానం చేసిన రోజు ఇవి చేసుకోండి. ఇలా కోన్లా వచ్చేలా చేసుకోవాలండి. కొంచెం కొంచెం ఇలా పిండిని ముద్దను తీసుకొని ఇలా చేసుకోవాలి, కోన్లా వచ్చేలా చేసుకోవాలి అని చెప్పిన విధంగా. అంటే కింది వైపున ఫ్లాట్గా వచ్చేలా, పైన మాత్రం ఈ కోన్లా వచ్చేలా చేసుకుంటే మనము ఇవి ఆరినప్పుడు ఈజీగా ఎండుతాయి త్వరగా. అలాగే మనము అంటించినప్పుడు వీటిని మంచిగా పైన త్వరగా అంటుకుంటుందండి, మంచిగా అంటుకుంటుంది, త్వరగా ఆరుతాయి కూడా. ఇలా చేసుకోవాలండి. ఒక 1 అవర్ 2 అవర్స్లో అయిపోతుంది. పిల్లలు కూడా ఈజీగా ఇంట్రెస్ట్గా చేస్తారు. ఇలా చేసుకుంటే త్వరగా అయిపోతుంది. మనకు దశాంగం పౌడర్ తెచ్చుకున్నాం కదా, దాంట్లో కూడా కొన్ని మౌల్స్ ఇస్తారండి, దాంతో కూడా చేసుకోవచ్చు ఈజీగానే. కానీ మాకు ఇలా చేస్తేనే నాకు ఇష్టంగా చేసుకుంటాను.
ఇలా అన్నీ చేసుకున్న తర్వాత వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఒక 3-4 డేస్ మంచి ఎండలో ఆరితే సరిపోతుంది. లేదు అంటే గాలికైనా ఆరితే కానీ ఎక్కువ రోజులు పడుతుంది. కాబట్టి ఎండలో పెట్టుకోండి, త్వరగా ఆరిపోతాయి. ఇవి మనము శుక్రవారం రోజు, మంగళవారం రోజు అయితే ఖచ్చితంగా ఉదయం సాయంత్రం అయితే వేసుకుంటామండి. మేము ఈ ధూపం అయితే వెలిగించుకుంటాము. కాబట్టి మంచి వాసన వస్తుంది, పాజిటివ్గా ఉంటుంది, నెగటివ్ ఎనర్జీని వెలగొడుతుంది, చాలా బాగుంటుందండి. స్పెషల్ డేస్లో పూజ సమయంలో చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవి dhoop sticks చేసుకుంటే బయట కెమికల్వి ఉంటాయి కాబట్టి ఆ వాసన కూడా మనకు మంచిది కాదండి. ఇలా చేసి పెట్టుకుంటే తక్కువ ఖర్చులో కూడా అయిపోతుంది, మన హెల్త్కి కూడా చాలా మంచివి ఈ dhoop sticks. చూసారు కదండి పొగ ఎలా వస్తుందో, మంచిదండి, చాలా బాగా వస్తుంది, వాసన కూడా చాలా బాగా ఉంటుంది.
మనం బొగ్గులు చేసుకొని ధూపం వేస్తాం కదండి, అలా కాకుండా ఈజీగా ఇలా dhoop sticks చేసి పెట్టుకొని చేసుకోవచ్చు. ధూపంలానే ఉంటుందండి, తక్కువ ఖర్చులో కూడా అయిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Gayatri's Kitchen.